గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వికలాంగులు పింఛను మీద కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అర్హులు వికలాంగుల పింఛను కూడా తొలగించడం జరిగింది.
ఎవరు ఎవరు ముందు ముందు
ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగుల పింఛను తొలగించే పింఛనును వెంటనే ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖు కల్లా వికలాంగుల పింఛను కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ, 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 ఆ.
బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛన్లను వార్డు చట్టం ద్వారా వికలాంగులకు గతంలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛను రాదని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది.
వాడెవడు? ఆ, ఎవరి పేరు? ఆ, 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 ఆ.
అరుగైన వికలాంగులు కాలు చెయ్య మోగా చెవుడున్న వికలాంగుల పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వచ్చిందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడా? ఆడే ఉంది.
ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛను విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఈ రూపంగా నిరసన తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆ. తొలగించిందంటే నాకు రాని చెప్పు, ఎవరు పుట్టారు చేతి చేస్తాను.
బాపట్ల జిల్లా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మా వికలాంగుల సమస్యని వికలాంగుల పింఛను తొలగించిన విషయం మీద తప్పకుండా గట్టి చర్య తీసుకొని మా వికలాంగులందరూ కూడా వికలాంగుల పింఛన్ను మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆ, ఆ.
జిల్లా కలెక్టర్ గారు, గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా నేను చేస్తున్న నిరసన కార్యక్రమానికి తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా నేను ఎక్కడి నుంచి దిగనని చెప్పి డిమాండ్ చేస్తున్నా.